చూసాను. ఉదయం లేచిన దగ్గర నుంచి మొదలు పెడతారండి, అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది. అరే అమరావతి మునిగిపోయింది మునిగిపోయింది అని మాట్లాడితే నేను ఒకటే క్వశ్చన్ చేస్తున్నా, అమరావతి మునిగిపోతే ఈరోజు స్పీడ్ యాక్సెస్ రోడ్లో ఎక్కడైనా మీకు ఎవరికైనా అవాంతరాలు ఏమైనా వచ్చినాయా? ఈరోజు
సార్, సముద్రంలోకి వెళ్తుంది కదా సార్, కంపట్లేదా మనకి? మిమ్మల్ని అడుగుతున్నా, కంపట్లేదా మనకి?
ఈరోజు మీరు మీరందరూ కూడా బళ్ళు మీదో కార్ల మీదో ఏదో రకంగా ఇక్కడికి వచ్చి ఉంటారు కదా, ఎక్కడైనా రహదారులు ఏమైనా అడ్డుకున్నాయా? ఎక్కడైనా రోడ్లు కొట్టుకుపోయినాయా? మీరు చెప్పండి. లేదు. ఈరోజు
ఇది మొత్తం కొద్దిగా ఇది మొత్తం చూసినట్లయితే ఇదంతా ఏదో పెద్ద చెరువులాగా అనుకుంటారు. పంట పొలాలు, ఇదిగో పత్తి, ఇలాగే పత్తి వేసింది మొత్తం పోయింది. అంటే.
ఎక్కడండి మునిగిపోయింది?
చాలా మంది నమ్మరని ఈ రోజు పేపర్ కూడా తీసుకొచ్చా. మన దేవతల రాజధాని మునిగిపోయిందిరా బాబా అంటే ఎవడైనట్లా.
ఈరోజు ఎక్కడ ఇప్పుడు అమరావతి కట్టడం కట్టడాలు కట్టుతున్న సమయంలో పునాది తీసుకునేటప్పుడు కొన్ని నీళ్లు చేరతాయి. ఇప్పుడు వర్షాకాలం, వర్షాకాలం వర్షం పడక ఏం పడుతుందండి? వర్షం పడితే నీళ్లు రాక ఏం
Wow, what a dialogue! ఏం చెప్పావు?